లోక్సభ ఎన్నికల సందర్భంగా తనకు సహకరించిన ఏడు నియోజకవర్గాల పార్టీ శ్రేణులకు భారాస ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గెలిచిన వెంటనే నెరవేరుస్తామని అన్నారు. సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారంతో పాటు గోదావరిఖని అభివృద్ధిని కొనసాగిస్తామని తెలిపారు. అధికార పార్టీ దౌర్జన్యానికి అడ్డు లేకుండా పోతుందని, వారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీల అమలు చేసే వరకు పోరాడతామని వెల్లడించారు.
ఏవైతే ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేంత వరకు మరి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, మా గొంతుక వినిపి వినిపిస్తాం. అదేవిధంగా పార్లమెంట్లో సైతం తెలంగాణ యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం మరి పోరాటం చేస్తామనే విషయాలు ఏవైతే మేము ప్రజలకు చెప్పినామో తప్పకుండా వాటిపైన దృష్టి సాధించి మరి వాటి సాధన కోసం పనిచేస్తామని సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి IT exemption ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేకమైన చర్య తీసుకుంటాం. కాంట్రాక్ట్ లేబర్ ఎవరైతే సింగరేణిలో పనిచేస్తా ఉన్నారో హై పవర్ కమిటీ ద్వారా వాళ్ళ వేతనాల సవరణ కావచ్చు, మరి ఈ రెండింటిలో ఏదో ఒకటి అమలు చేయడం కోసం తప్పకుండా పనిచేస్తాం.